ఏదైతే అనుకున్నామో కచ్చా బొప్పాయితో మటన్ చేసుకుంటే ఇట్లా ముట్టుకుంటే ఇచ్చుకపోతుంది చూడండి, ఇట్లా మెత్తగా అయిపోతుంది. మంచిగా మంచి మటన్ బాయిల్ బాగా అవుతుంది, మంచిగా మసాలా కూడా మసాలా కూడా పట్టుకుంటుంది. ఈ పీస్ బోన్ పీస్ కూడా మనకి ఇట్లా ముట్టుకుంటేనే కూడా వచ్చేస్తాయి. ఓ బాగా వేడి ఉంది. ఓ హాయ్ హలో అందరికీ పేరు పేరు నమస్కారం. నేను మీ biryani శ్రీకాంత్. బాస్మతి రైస్ తోని కచ్చా బొప్పాయి mutton dum biryani. బాస్మతి రైస్ నేను ఒక కిలో క్వాంటిటీ తీసుకున్నా, ఒక కేజీ క్వాంటిటీ మటన్ తీసుకున్నా. ఈ రోజు మనం చేసే ఈ కచ్చా మటన్ దమ్ బిర్యానీకి ఒక రెండు విజిల్లు నేను దీంట్లో మటన్ వేసుకొని వాటర్ పోసుకొని తగినంత వాటర్ పోసుకొని ఉడకబెట్టుకున్నా. ఫస్ట్ కచ్చా బొప్పడికాయ తీసుకున్నా, దీన్ని పైన పొట్టు వన్ లేయర్ తీసుకొని మంచిగా పేస్ట్ పట్టుకోవాలి. ఈ మటన్ని ఈ వాటర్ వేస్ట్ చేయొద్దు. ఇట్లా నేను ఇట్లా పంపుకుంటున్నా, జల్లిబుట్ట కింద గంజు పెట్టుకున్నా, దాని కింద పెట్టుకొని ఇట్లా అమ్ముతున్నా మటన్. ఇట్లా వాటర్ పంపుకోవాలి, కింద గంజు పెట్టుకున్నా నేను. ఈ వాటర్ని ఏం చేస్తున్నా మీకు చూపిస్తా. ఈ మటన్ని ఒక గంజులు వేస్తున్నా. వేసినాక దీన్ని కొంచెం మసాలా కలపాలని ఇట్లా మటన్ మనం బాయిల్ చేసుకున్నటువంటి మటన్ టూ వీల్స్ పెట్టుకున్నా. దీంట్లో అయ్యో మనం ఏదైతే పప్పడికాయ అని చెప్పిందో ఈ ఒక్క సగం పప్పడికాయ తీసుకొని దీంట్లో వేసుకుంటున్నా, కొంచెం మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. అలాగే కొంచెం నూనె, అంటే నేను కొంచెం నూనె తగినంత టేబుల్ స్పూన్ అని చెప్తే మీరు అందరూ నాకు మెసేజ్లు పెడతారు, కాకపోతే నాకు అలవాటు కాబట్టి చెప్తాను మీకు. నేను తగినంత పోసుకుంటున్నా అంటే అన్న ఎంత పోస్తున్నావు ఏందని అడుగుతారు. ఇక నాకు అలవాటు అట్లా దాని వల్ల పోస్తున్నా. మీరు కూడా చూసుకోండి. ఒక నాలుగు ఉల్లిగడ్డలు ఇవి బ్రౌన్ ఆనియన్స్ చేసుకున్న దీన్ని మంచిగా ఆయిల్లో రోస్ట్ డీప్ రోస్ట్ చేసుకొని బ్రౌన్ ఆనియన్స్ ఇవి. కరగబెట్టినటువంటి నెయ్యి ఉంది, నెయ్యి కొంచెం వేసిన. అందరూ కూడా ఊకే అన్న టేబుల్ స్పూన్ ఏంది అదేంది మాకు తెలుస్తలేదు అందని అంటే, ఇగో చెంచా మన ఇంట్లో ఎరుగుంటుంది కదా చెంచా, ఇగో నేను ఒక రెండు చెంచాలు మూడు చెంచాలు కొంచెం గట్టిగా తింటా మరి, అందుకే రెండు ఎత్తాను, మూడు ఎత్తాను, నాలుగు ఎత్తా, ఐదు ఎత్తా,
లెక్కేస్తున్నాయి.
మీరైతే రెండే వేసుకోర్రి. అట్లనే బిర్యానీకి మనకి కంపల్సరీగా ఇది పచ్చిమిర్చి ఇగో టమాటా కలిసినటువంటి పేస్ట్ మిక్సీ పట్టుకున్నా, రొట్టెలు రుద్దుకోలేదు. biryani కొంచెం గ్రేవీ రావాలి, మసాలా మసాలా స్పైసీ స్పైసీ ఉండాలంటే వేసుకోవాలి. ఇట్లా పచ్చి ఒక నాలుగైదు స్పూన్లు వేసుకున్నా, మీరు తగినంత వేసుకోర్రి. అట్లనే ఇక మళ్ళీ పెరుగు, పెరుగు కూడా నాలుగైదు స్పూన్లు పెరుగు వేసిన తర్వాత ఇగో అల్లం నేను రోట్లో దంచుకున్నా, మెల్లగా అల్లం వెల్లిపాయలు వేసి అక్క మొక్క దంచుకున్నా. మీరు అందరు మిక్సీలో పట్టుకడతారు, రెడీమేడ్ పేస్ట్లో కాబట్టి నేను దంచుకున్నా. మీకు చూపించాలని చూపిస్తున్నా, బాగా ఏమద్దు, నేను తీసుకున్న తక్కువ కాబట్టి తక్కువ ఒక నాలుగు స్పూన్లు వేసుకున్నా, నేను రెండు వేసుకున్నా, ఇంకా స్పైసీ కోసం వేసుకుంటాను. అట్లనే ఇలా ధనియాల పొడి ఇగో ఇది ఒక రెండు స్పూన్లు మంచి ధనియాలు వేయించుకొని పౌడర్ వేసుకున్నటువంటి ధనియాల పౌడర్ ఇది ఒక రెండు మూడు స్పూన్లు.
ఉప్పు ఇవి నేను చూస్తారా, ఉప్పు ఎక్కువ తినద్దండి, బీపీ పేషెంట్లు బాగా అయ్యారు, షుగర్ పేషెంట్లు ఉన్నారు, జర తక్కువ వేసుకోరు. అయితే మళ్ళీ నేను ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు వేసుకున్నా సరిపోతుంది నాకు. ఇది చెంచే, మళ్ళీ స్పూన్లు అన్నది డౌట్ వస్తుంది, ఏం స్పూను టేబుల్ స్పూన్ అని అడుగుతారు. ఇగో గరం మసాలా, లవంగాలు, ఇలాచి, పట్ట, సాజీరా కలిపినటువంటి గరం మసాలా చిన్న హాఫ్ హాఫ్ చెంచే, మన తెలంగాణలో అయితే చెంచే అంటాం. ఈ చెంచతోని కొంచెం కొంచెం వేసుకున్నా. పసుపు, ఇది నేను కొన్న పౌడర్, ఇది పసుపు కొంచెం కలర్ కలర్ వస్తుంది పసుపు, మనం పట్టుకుంటే రాదు ఇట్లా. దీన్ని మంచిగా ఒక ఇరవై నిమిషాలు కలిపి నానబెట్టాలి. దీంట్లో పుదీనా, నేను పుదీనా కడిగేసుకొని పెట్టుకుని పుదీనా ఉంది, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే ఉల్లాకు కూడా కడిగేసుకొని పెట్టుకున్న కాడలతోని అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. మంచిగా కొంచెం మ్యాగ్నెట్ కావాలి. మనం కలిపే కలుపుడికి అది చికెన్ biryani కానీ mutton biryani కానీ సగం ఉడకాలి కలుపుడికి. ఇక మంచిగా ఇట్లా ఇట్లా రావాలి టైట్గా మసాలా ఇట్లా వస్తే మస్తు వస్తుంది, ముక్కకు పడుతుంది. ఇట్లా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ నా పక్కకు నానబెట్టుకుందాం. గంజి వేడైంది. ఇందాక మనం టూ విజిల్స్ మటన్ బాయిల్ చేసుకున్నాం కదా, దాని వాటర్ ఉన్నాయి నా దగ్గర. ఈ వాటర్ని ఈ రైస్కి ఎసర్లో పోయాలి. కొన్ని నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నా, సరిపోతలేవు నాకు ఎసరికి. నీళ్లు మసులుతానే ఇందులో ఒక నాలుగైదు బగారాకు, అలాగే మరాఠీ మొగ్గ, లవంగ, ఇలాచి, పట్టా, సాయిజీరా ఇవన్నీ నా చేతిలో ఉన్నాయి. వాటిని కొంచెం ఎసర్లు వేసుకోవాలి. అలాగే సాల్ట్ ఉంది, సాల్ట్ క్యాజువల్ వేసుకోవాలి కొంచెం, ఎందుకంటే మనం మసాలా కలిపిన మటన్ ఉన్నది అల్ల కూడా వేసినాం కాబట్టి మళ్ళీ ఎక్కువ తక్కువ అవుతుంది మరి, అందుకే నేను చూసుకుంటే ఎత్తాను. ఎసరు వచ్చింది. ఇక బియ్యం నానబెట్టుకున్న బియ్యం వాటర్ వారబోసి వేసుకోవాలి, నీళ్ళు లేకుండా వేసుకోవాలి ఎసర్లో. బాస్మతి బియ్యం ఎక్కువసేపు నానబెట్టద్దు, ఒక ఇరవై నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇట్లా బియ్యం వేసినా కదా ఒకసారి కలపాలి. బాస్మతి బియ్యం రైస్ వేసిన ఒక పది నిమిషాలు మంచి గట్టిగా దగ్గర పెట్టినాం అనుకో, దెబ్బ దెబ్బకి ఇట్లా ఉడుకుతా ఉంటుంది. ఉడికినాక ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే మటన్ కొంచెం ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఇది మామూలుగా ఫిఫ్టీ పర్సెంట్ వేసుకోవాలి, కానీ మనకు సరిపోతే దానికి సెట్ అవుతుంది అన్నట్టు. ఒకసారి చూద్దాం ఎంత అయిందో ఏం సంగతి.
సెవెంటీ పర్సెంట్ అయింది చాలుగా మనకు. మళ్ళా కొంచెం మెత్తగైంది అనుకో, మెత్త మెత్త పడుతుంది. కొంచెం పలుకు మీద తీసుకొని మనం ఏదో కలుపుకున్న మసాలా ఉన్నది కదా, మటన్ కలుపుకున్న మసాలా, ఈ రైస్ని అంపేసుకుని వాటర్ లేకుండా దాని మీద దమ్ వేసి చిన్నగా స్టవ్ మీద పెట్టేసి దమ్ పెట్టాలి. నేను పెట్టి చూపిస్తే ఇప్పుడు నీకు. సెవెంటీ పర్సెంట్ రైస్ మనకు కుక్ అయిపోయింది. దీన్ని ఇట్లా ఒక జాలి జాలి బుట్టలు ఉంటుంది కదా, దాంట్లో నీళ్ళు అంపుకుంటాను. ఇట్లా మనం కలుపుకున్న మసాలా సెవెంటీ పర్సెంట్ రైస్ వేస్తున్నా, నేర్పుకోవాలి రైస్ని. ఇట్లా నేర్పినాక బ్రౌన్ ఆనియన్స్, కొంచెం నెయ్యి, పుదీనా. అబ్బా సురేష్ ఏం వాసన వస్తుంది, biryani కాక ఉంది. కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మిగిలిన రైస్ మొత్తం మన దగ్గర ఉన్న కిలో క్వాంటిటీ ఏదైతే రైస్ ఉందో ఫస్ట్ ఏకంగా మిగిలిన రైస్ మొత్తం వేసుకుంటున్నా. గమ్మత్తు వాసన వస్తుంది, ఆకలి అవుతుంది ఇప్పుడే. ఇట్లా మంచిగా నేర్పుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ కొంచెం కిందకి వెళ్ళిపోతాయి. దీని లోపల పట్టే సైజు ఒక మూత చూసుకోండి, ఇది ఇర్రి, దాని నుంచి ఈ మూత ఇర్రి. ఇట్లా లోపల మూతేసి పైన మూతేసినా కదా, ఒక పావు గంట హై ఫ్లేమ్, తర్వాత పావు గంట లో ఫ్లేమ్ పెడితే మనకు అద్దరిపోయే dum biryani అయిపోతుంది. ఇక ఇంకా ఇంకా కొంచెం ఎయిర్ పోవద్దు, ఇంకా మంచిగా కావాలనుకుంటే ఈ వాటర్ ఏమైనా ఉండి దీని మీద బరువుగా ఈ పెడితే చక్కగా అవుతుంది. ఇంకా పావు గంట గట్టి ఫ్లేమ్లో పెట్టినా, ఒక పావు గంట స్లిమ్లో పెట్టుకున్నా. biryani చూద్దాం అయిందా కాలేదా. mutton dum biryani ఇట్లా మసాలాతోని జోరుగా వస్తుంది మనకు, ఇట్లా రైస్తోని. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి. ఇప్పుడు నేను ఒక ప్లేట్లో తీసుకుందాం దీన్ని. ఏదైతే అనుకున్నామో కచ్చా బొప్పాయితో మటన్ చేసుకుంటే ఇట్లా ముట్టుకుంటే ఇచ్చుకపోతుంది చూడండి, ఇట్లా మెత్తగా అయిపోతుంది మంచిగా. మంచి మటన్ బాయిల్ బాగా అవుతుంది, మంచిగా మసాలా కూడా మసాలా కూడా పట్టుకుంటుంది. ఈ పీస్ బోన్ పీస్ కూడా మనకి ఇట్లా ముట్టుకుంటేనే కూడా వచ్చేస్తుంది. బాగా వేడి ఉంది, పోయి చూపిద్దామని కానీ ఇట్లా తొందరగా వచ్చేస్తుంది అన్నట్టు. చాలా బాగుంటుంది, ఇట్లా ఈజీగా కుక్ అయిపోతుంది కచ్చా mutton biryani. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఒకసారి దీన్ని టేస్ట్ చేద్దాం, కొంచెం కాలుతుంది కానీ మీకోసం ఒకసారి కొంచెం టేస్ట్ చేస్తా. కచ్చా బొప్పాయి mutton biryani మనం కొబ్బరికాయ వేసుకోవడం వల్ల ఏ టేస్ట్ వచ్చింది ఎట్లుంటాయని మీరు కూడా చూడండి. ఈజీ అయిపోయింది ఇట్లా.
బాబా బాబా పోలే అదిరి పోలే అన్నట్టున్నది. కొంచెం సాల్ట్ తక్కువైంది, బాగుంది. మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలపండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. కచ్చా బొప్పాయితో mutton dum biryani సూపర్. నేను తినేస్తా, బాయ్.